సుశీల సురేష్ భార్యాభర్తలు. సుశీల 9 నెలల గర్భవతి, సురేష్ ఒక నావికుడు. సుశీల సురేష్తో ఒక నెల రోజులు లీవు పెట్టొచ్చు కదా, నేను 9 నెలల ప్రెగ్నెన్సీతో ఉన్న హాస్పిటల్కి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. దానికి సురేష్ ఇది ఒక్క ఓడ ప్రయాణం చేసి వస్తా, ఆ తర్వాత నెల రోజులు నీతోటే ఉంటా అని చెప్పి ఓడ ప్రయాణానికి వెళ్ళిపోతాడు సురేష్. సురేష్ ఓడ నడుపుకుంటా సముద్రం మధ్యలోకి వెళ్ళగానే మార్గం మధ్యలో ఓడ మునిగిపోయి వేరే దివికి వెళ్ళిపోతాడు సురేష్. అప్పుడు సురేష్కి అర్థమవుతుంది, మనుషులు లేని ప్రపంచంలోకి నేను వచ్చాను అని. సురేష్కి తన భార్య మాటలు గుర్తొచ్చి కుమిలి కుమిలి ఏడుస్తా ఉంటాడు ఆ దివిలో. ఆ తర్వాత సురేష్ ఆ దివిలో స్థితిగతులను బట్టి ఒక గుడిసె నిర్మించుకొని అక్కడ చేపలను పట్టుకొని జీవనం కొనసాగిస్తున్నాడు. సురేషు రాత్రిపూట చంద్రుణ్ణి చూస్తూ, దేవుడా నా భార్యని నువ్వే కాపాడాలి, దేవుణ్ణి ప్రార్థిస్తా ఉంటాడు సురేష్. రోజులు గడుస్తున్నాయి. మాసిపోయిన గడ్డంతో ఒక పిచ్చోడి మాదిరిగా సురేష్ తయారయ్యాడు. తను నిర్మించుకున్న గుడిసె కాలిపోయింది. సురేషు కుమిలి కుమిలి అక్కడ ఏడుస్తున్నాడు. సురేషు ఏడుస్తుండగా సడన్ గా ఆ దివి దగ్గరికి ఒక ఓడ వచ్చింది. సురేషు షాక్ అయిపోయి ఆశ్చర్యంగా అలానే చూస్తాడు. వాళ్ళు వచ్చి సురేష్ను తీసుకొని రిటర్న్ వెళ్ళిపోతారు. అప్పుడు సురేష్ అడుగుతాడు, మీరు ఇక్కడికి ఎలా వచ్చారు అని. అప్పుడు వాళ్ళు, నిన్ను నెల రోజులుగా ఈ సముద్రంలో వెతుకుతున్నాము, సడన్ గా ఈ దివి నుంచి పొగలు వస్తున్నాయి, ఆ పొగలు వస్తున్నాయి అంటే అక్కడ ఎవరో ఉన్నారు అని మాకు అర్థమయ్యి మేము ఇక్కడికి వచ్చాము, అప్పుడు నువ్వు దొరికావు అని చెప్పి సురేష్ను తీసుకుని వెళ్ళిపోతారు.